విశాఖ యాభై ఒకటవ వార్డు ఆర్ అండ్ బి కూడలి అంబేద్కర్ కాలనీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యాభై ఒకటవ వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. సీనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని పొందూరు అర్జున్ పిల్లలకు మిఠాయిలు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగఫలమే స్వాతంత్ర దినోత్సవమని చెప్పారు. జాతీయ నాయకుల స్ఫూర్తితో అందరం ముందుకు వెళ్లాలని ఆయన వెల్లడించారు. సీనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని పొందూరు అర్జున్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ వంటి నాయకులు స్ఫూర్తిదాయక పోరాటం వల్ల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని ఆయన పేర్కొన్నారు.
ఆది ఆంధ్ర సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, పితృ సమానులు, గౌరవనీయులైన యాభై ఒకటో వార్డు రొయ్యల వెంకట్రావు గారికి మా ఆది ఆంధ్ర సేవా సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, గ్రామస్తులకు, పిల్లలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎందుకనగా వ్యాపారం పేరుతో బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి మన యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మనపై పెత్తనం చెలాయించి మనలను బంధించి బానిసలుగా చేసి రెండు వందల సంవత్సరాలు మనలను పరిపాలించారు. బ్రిటిష్ పాలనలో ప్రజలు అనేక కష్టాలు పడ్డారు. బ్రిటిష్ పాలన నుంచి ప్రజలను విముక్తి చేయడానికి చాలా మంది కృషి చేశారు. అందులో ముఖ్యులు సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, గాంధీజీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అల్లూరి సీతారామరాజు. వారెందరో వీరులు ఉద్యమాలు, పోరాటాలు చేశారు. ఒక పక్క రక్తం కారుతున్న, చర్మం చిట్లుతున్న ప్రాణాలు పణంగా పెట్టి మన స్వేచ్ఛ కోసం, మన సుఖం కోసం, మన అస్తిత్వం కోసం, మన ఆకలి తీర్చడం కోసం ప్రాణాలు కొన ఊపిరితో ఉన్నంత వరకు పోరాడారు. మూడు లక్షల యాభై వేల మంది తలలు వాచితే ఈ రోజున మువ్వన్నెల జెండా పైకి ఎగిరి రెపరెపలాడుతుంది. వారందరి త్యాగాల ఫలితం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. వారందరి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ రోజున మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉంది. మరి వారందరూ ఇచ్చిన ఈ స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.